ఏపీ నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుంది?
ఏపీ నెక్స్ట్ సీఎం చంద్రబాబు వస్తే బాగుంటుంది.
ఎందుకు?
ఇంకా ఆయన తప్ప ఇంకెవరు డెవలప్ చేస్తారు చెప్పండి ఒకసారి. అండ్ విషయం ఏంటంటే జగన్ ఉన్న పాలనలో ఏవైనా డెవలప్ అయినాయి అంటే ఏవీ లేదు. And I'm from Bhimavaram. భీమవరంలో ఒక పర్టికులర్ చెట్టు ఒకటి ఉంటుందన్నమాట, అది మా ఫేవరెట్ చెట్టు. దాన్ని తీసేసాడు. తీసేసి ఏం చేస్తారంటే నాకు సంథింగ్ ఏదో కన్స్ట్రక్ట్ చేస్తారంట, ఏదో బిల్డింగ్ ఏదో అది కట్టి ఏదో డెవలప్ చేస్తారంట. ఏం డెవలప్ చేస్తారండి? ఏం డెవలప్ చేస్తారు నాకు అర్థం కాదు. మళ్ళీ మొన్న IT minister ఏంటి, ఎక్కువ మంది చదువుకోవడం వల్లే నిరుద్యోగాలు వస్తున్నాయంట. అసలు ఎవరన్నా చెప్తారండి అది? ఏం చెప్పారు మహానుభావుడు?
ఓకే. అండ్ అంటే కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి? వాళ్ళ పాలన ఎలా ఉంది?
వరస్ట్, చాలా వరస్ట్. వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తారండి? బయటకు వచ్చి ఏదో మాట్లాడడం తప్ప ఏమి ఉండదు చెప్పండి ఒకసారి.
ఓకే. మళ్ళీ జగనే సీఎం అవుతే?
ఇంకేముంది, ఇంక మళ్ళీ ఇంకా ఒక 20 years back అయిపోద్ది. బెటర్ డెవలప్ అంటే ఏమి ఉండదు, అంతే మొత్తం అయిపోతుంది ఇంకా.
ఓకే. అండ్ చంద్రబాబుపై మీకు ఎందుకు నమ్మకం?
ఆయన పాలనలో ఉన్న ప్రతిసారి ఏదో ఒకటి చేసేవారు, సంథింగ్ ఏదైనా చేసేవారు. మళ్ళీ అమరావతి లైక్ అయ్యేది కదా రాజధాని, ఇది వచ్చిన తర్వాత మొత్తం నాశనం అయిపోయింది.
ఓకే. అండ్ నారా లోకేష్ గారు పొలిటికల్ జీవితం ఎలా ఉంది?
యా, లాస్ట్ టైం వచ్చినప్పుడు ఆయనకి ఏ ఎక్స్పీరియన్స్ లేదు, బట్ ఈయనకి ఇప్పుడు ఈసారి చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుందని ఒక నమ్మకంతో ఉంటున్నాం.
హిందూపూర్ కింగ్ బాలయ్య ఎలాంటి మెజారిటీ వస్తుంది?
బాలయ్య బాబు వచ్చారండి, ఇంకేమైనా ఉందా? ఫ్యాన్స్ అందరూ ఆయనకే.
ఓకే.
లైక్
టీడీపీలోకి ఎన్టీఆర్ వస్తే ఎలా ఉంటుంది ప్రచారానికి?
ప్రచారానికి వస్తే గ్యారంటీగా నేనైతే కళ్ళు మూసుకుని వెళ్తానండి ప్రచారానికి. యా, గ్యారంటీగా, ఎందుకంటే ఆయన మీద అంటే మాకు చాలా అభిమానం, చాలా respect.
Chandrababu Jagan last question, ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
చంద్రబాబు.
నా AP next CM
Chandrababu అయితే బాగుంటుంది.
why Chandrababu ఎందుకు?
మంచి డెవలప్మెంట్ ఉండే కదా. ఈయన వచ్చిన ఏం చేస్తుండే ఏం లేదు కదా. మరి రాజధాని డిక్లేర్ చేసుకోవాలి పోయిండు.
ఓకే. అంటే చంద్రబాబు గారు సీఎం అయితే ఏపీ పరిస్థితి ఏంటి, ఎలా ఉంటుంది?
బాగుంటుంది, చాలా బాగుంటుంది. హైదరాబాద్ అలా చేస్తాడు.
అండ్ జగన్ పాలన మీకు ఎందుకు నచ్చలేదు?
ఇక రౌడీజం అంతా నచ్చలా, బాగుండదు. గొడవలు, తిట్టుకోవడం అది తప్ప ఏం లేదు నాకు తెలుసు.
అండ్ కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్?
అబ్బో వాళ్ళ గురించి చెప్పనవసరం లేదు. వాళ్ళ బూతుల మంత్రులు అంటారు కదా, వాళ్ళు ఏమంటారు.
IT minister Gudivada Amarnath work బాగుందా, వర్తబుల్లేనా?
అమర్నాథ్
Amarnath IT minister.
అబ్బో ఆయన గురించి చెప్పనవసరం లేదు కూడా.
Okay. And Chandrababu పార్టీలో బాలయ్య బాబు the king బాగా మెజారిటీ వస్తుంది. ఈసారి ఎలాంటి మెజారిటీ వస్తుంది అనుకుంటారు?
బాగుంటుంది, చాలా బాగుంటుంది. మనం ఊహించిన దానికంటే బాగుంటుంది నాకు తెలిసి.
నారా లోకేష్ గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
ఓకే.
జగన్ చంద్రబాబు ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు? జగన్ చంద్రబాబు.
చంద్రబాబు 100%.
మీ ఓటు ఎవరికి?
చంద్రబాబే.
బాబు గురించి ఒక్క ముక్కలో ఏం చెప్తారు?
చాలా మంచి క్యాండిడేట్, మంచి డెవలప్మెంట్ ఉంటుంది.
Sir, AP next CM?
డెఫినెట్గా చంద్రబాబు గారు.
Why Chandrababu Naidu?
Because ఎందుకంటే he has a lot of experience, first thing is, and moreover మనం ఆంధ్ర గురించి ఎప్పుడైనా ఆలోచించినప్పుడు మోస్ట్లీ కాస్ట్ పాలిటిక్స్ వస్తుంది. సో అది ఈసారి ప్రజలు, అక్కడ ప్రజలు వాస్తవాన్ని గ్రహించి కాస్ట్ పాలిటిక్స్ పక్కన పెట్టి అడ్మినిస్ట్రేషన్ వైపు చూసి చంద్రబాబు నాయుడుకి వేస్తే మాత్రం ఓటు ఆంధ్ర ప్రజలకు కూడా సేమ్ మరి హైదరాబాద్ లాంటి ఇంకొక నగరం ఏర్పడడానికి చాలా అవకాశం ఉంటుంది. అది మళ్ళీ కాకుండా మళ్ళీ కాస్ట్ అని చెప్పేసి జగన్కి ఓటేసి అట్లా సేమ్ రిపీట్ చేస్తే మాత్రం ఇంకా వలసలు ఆగవు ఆంధ్రాలో, ఖచ్చితంగా వలసలు ఆగవు. అట్ the same time మీరు ఎంత చదువుకున్నా కానీ అక్కడ బీటెక్ చేయండి, ఎంటెక్ చేయండి, పిహెచ్డీలు చేసినా కూడా మోర్ ఓవర్ మీరు ఎంత చదువుకున్నా కూడా వాలంటీర్ల వరకే పరిమితం అవుతారు అక్కడ.
And Nara Brahmani political entry ఎలా ఉంది?
బ్రాహ్మణి గారు ఇస్తే బాగుంటుంది అని అనుకుంటున్నా. ఎందుకంటే మోస్ట్లీ నాకు తెలిసినంత వరకు అయితే తను హెరిటేజ్ మెయింటైన్ చేస్తుందని అయితే నేను విన్నాను, not sure, but yeah తను మేబీ తను కూడా అదే వారసత్వం పుణికిపుచ్చుకుంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. But we're not sure, మనం ఇంకా చూడాల్సి ఉంటుంది. Because రాజకీయంలో ఎప్పుడూ ఒకటే సైడ్ మనం ఊహించలేం కాబట్టి ఎప్పుడు ఏది ఎటు టర్న్ అవుతుందో తెలియదు. At the same time we can expect something from her.
And Hindupur king Balayya, ఎలాంటి మెజారిటీ వస్తుంది బాలయ్య?
మనకు ఐడియా లేదు బ్రో అక్కడ.
ఓకే, అండ్ కొడాలి నాని, రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
జోకర్స్ బ్రో, లిటరలీ జోకర్స్ వీళ్ళందరూ. వాళ్ళకి ప్రజల మీద ఏదైనా అభివృద్ధి చేయాలనే థాట్ కంటే ఎక్కువ ఎన్ని కార్లు కొన్నాము, ఎంత సంపాదించినాము, ఎన్ని అపోజిషన్ పార్టీని తిట్టినాము అనే దాని మీద ఫోకస్ ఉంటుంది తప్ప నిజానికి జనాలకి ఏమైనా చేద్దామనే ఆలోచన మాత్రం ఏమీ కనిపించట్లేదు ఇప్పుడు వరకు అయితే. ఇప్పుడు వరకు కూడా కనిపించలేదు నాకు.
ఓకే, చంద్రబాబు జగన్ ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
ఆబ్వియస్లీ జనాలను అడిగినా ఎవరిని అడిగినా చిన్నపిల్లల్ని అడిగినా చెప్తారు Chandrababu was a best CM and తనే ఇంకా ముందు బెస్ట్ సీఎం అవుతారు అని కూడా నేను అనుకుంటున్నా. మొండితనంలో మాత్రం జగన్ని మించినోడు లేడని నేను అనుకుంటా.
సార్, ఏపీ నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుంది?
చంద్రబాబు గారే రావాలి.
వై చంద్రబాబు, ఎందుకు?
చంద్రబాబుకు ఇప్పటి నుంచో ఎక్స్పీరియన్స్ ఆయన. జగన్ మొన్న మొన్న వచ్చిన ఆయనకి ఏం తెలుసు? ఉచిత పథకాలు ఇస్తే డెవలప్ అయిపోతుందా? కాదు కదా. ఉచిత పథకాలు కాదు కావాల్సిన, డెవలప్మెంట్ కావాలి. ఇప్పుడు ఎంతో మంది ఇప్పుడు హైదరాబాద్కి వచ్చి ఆంధ్ర విద్యార్థులు కావచ్చు, చదువుకున్న వాళ్ళు ఇక్కడ రావాల్సిన అవసరం ఏముంది? అక్కడే డెవలప్ చేసుకోవచ్చు కదా, అక్కడే కట్టుకోవచ్చు కదా ఈ IT ఇవన్నీ. ఇక్కడికి ఎందుకు వస్తారు? అక్కడ లేకనే కదా. కాబట్టి చంద్రబాబు గారు రావాలి, అక్కడ మళ్ళీ ఇట్లాంటి టవర్స్, IT towers అక్కడ కట్టాలి. చంద్రబాబు గారే రావాలి.
అంటే చంద్రబాబు గారిది ఒక విధంగా చూసుకుంటే ఆయన సీఎం సీట్లో కూర్చుంటే ఎలా ఉంటుంది ఏపీ?
బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే, అండ్ నారా లోకేష్ గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
నారా లోకేశ్వర్ గారు వచ్చినా కూడా వాళ్ళ నాన్నగారు అయితే వాళ్ళ వెనకాలే ఉంటాడు కదా, మరి అక్కడ ప్రాబ్లం ఏం లేదు. ఎవరు వచ్చినా ప్రాబ్లం లేదు.
హిందూపూర్ కింగ్ బాలయ్య అంటారు, ఎలాంటి మెజారిటీ వస్తుంది ఆయనకు ఎమ్మెల్యేగా?
మెజార్టీ అయితే చెప్పలేం కానీ వస్తారు, వాళ్ళే వస్తారు. మెజార్టీ అయితే చెప్పలేం కాబట్టి వస్తాడు, ఆయనతోనే వస్తాడు.
ఓకే, కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
వాళ్ళు ఎలా ఉంటుందంటే వైసీపీలో ఒక జోకర్ లాగా, అంటే ఎంటర్టైన్మెంట్, వైసీపీలో ఎంటర్టైన్మెంట్స్, వాళ్ళు ఎంటర్టైన్మెంట్ ఇస్తారు అన్నమాట వాళ్ళు.
Okay, IT minister Gudivada Amarnath.
అతను సేమ్ ఏమంటారు అది కోడిగుడ్లు అవి ఇంకా కోడిగుడ్లు అది అన్ని ఇంకా ప్రతిదానికి ఎంఓయూలు అప్పడాలు అమ్ముకోవడానికి బెటర్. అట్లానైతే అంత లేదు, చంద్రబాబు గారే వస్తారు, డౌట్ లేదు దాంట్లో.
చంద్రబాబు జగన్ ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
చంద్రబాబు గారే.
మీ ఓటు ఎవరికి?
చంద్రబాబు.
బాబు గురించి ఒక్క ముక్కలో ఏం చెప్తారు?
ఒక్క ముక్కలో బాబు గురించి చెప్పాలంటే ఇంకా
Sir, AP next CM sir?
Chandrababu Naidu గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
Okay, why Chandrababu Naidu?
Chandrababu is a good vision, బాగా ఎక్కువ ఆయనకి, గుడ్ అడ్మినిస్ట్రేటర్. ఇంతకుముందు కూడా మన హైదరాబాద్ని బాగా డెవలప్ చేశారు, అలాగే ఆంధ్రప్రదేశ్ కూడా బాగా డెవలప్ చేయొచ్చు.
చంద్రబాబు పాలనలో మీకు నచ్చింది ఏంటి?
ఆయన అడ్మినిస్ట్రేషన్ బాగుంటుంది, ఆయన విజన్ కూడా బాగుంటుంది, ఫ్యూచర్ ఎలా ఉండాలనేది బాగా ప్రిడిక్ట్ చేయగలరు.
నారా లోకేష్ గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
పెద్దగా అభిప్రాయం ఏం లేదు, but he can also pickup అవ్వగలడు త్వరలో.
ఓకే, అంటే హిందూపూర్ కింగ్ బాలయ్య అంటారు, మెజారిటీ ఏ లెవెల్లో రావచ్చు ఈసారి?
ఎవరికి?
బాలయ్య బాబు గారు.
బాలయ్య బాబు గారికా రావచ్చు, he will get good majority.
Okay, and Kodali Nani Roja పైన మీ కామెంట్స్ ఏంటి?
Nothing.
And IT minister work బాగా చేస్తున్నారా, వర్తబులేనా?
పర్వాలేదు, పర్వాలేదు.
ఓకే, అండ్ జగన్ పాలనలో మీకు నచ్చంది ఏంటి?
జగన్ పాలన నచ్చంది ఏంటంటే అతను అందరికీ కూడా ఫ్రీ మనీ అలవాటు చేస్తున్నాడు. దానికి ఏంటంటే వాళ్ళకి వచ్చినా రాకపోయినా, ఖర్చు పెట్టినా, మన కష్టపడినా పడకపోయినా నెలకోసారికి డబ్బులు వచ్చేస్తున్నాయి. So that is not good.
Okay, and Chandrababu Jagan ఇద్దట్లో best CM ఎవరు?
Chandrababu Naidu.
మీకు ఓటేసే అవకాశం వస్తే?
Chandrababu Naidu
బాబు గురించి ఒక ముక్కలో ఏం చెప్తారు?
is a good administrator.
Okay, Babu CM సీట్లో కూర్చుంటే ఎలా ఉంటుంది?